నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియోలో మనం మీన రాశి, మీన లగ్న జాతకులకి ఈ అక్టోబర్ మంత్ అంతా కూడా ఎలా ఎలా ఉంటుందని తెలుసుకుందాం. సో కంప్లీట్గా ప్లానటరీ పొజిషన్స్ అన్ని కూడా రాశాను. సో వీటన్నింటిని కూడా ఇప్పుడు అలైన్ చేస్తే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం మీకు టూ జనరిక్గా కావచ్చు, స్వీట్ కోటింగ్ కావచ్చు, అవి అవి కూడా ఉండవు. పాజిటివ్ ఉంటే పాజిటివ్ చెప్తాను, నెగిటివ్ ఉంటే నెగిటివ్ చెప్తాను, అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో మీకు ఒక అవగాహన, మీకు ఒక అండర్స్టాండింగ్ ఉంటుందని ఇట్లా చార్ట్ రాశాను. మీరు నేను చెప్పే ప్రెడిక్షన్స్ వింటే అవి చూసారంటే మీకు బెటర్గా అర్థమవుతుంది అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. స్కిప్ చేస్తే చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు మిస్ అవుతారు. ఆ టైం ఫ్రేమ్లోనే మీకు ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ఉండొచ్చు అనమాట. సో స్కిప్ చేయకండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి వెళ్తే ముందుగా ఇక్కడ చతుర్థ సప్తమాధిపతి అయిన బుధుడు అష్టమ స్థానంలోకి మూవ్మెంట్ ఇవ్వడం వల్ల అండ్ అష్టమాధిపతి అయిన శుక్రుడు సప్తమ స్థానంలోకి రావడం వల్ల, అంటే సప్తమ అష్టమాధిపతులకి చతుర్థ తృతీయాధిపతి అంటే తృతీయ చతుర్థ సప్తమ అష్టమాధిపతులు అనొచ్చు అనమాట. సో వీళ్ళకి రాశి పరివర్తన జరిగింది. సో రాశి పరివర్తన అంటే ఏంటంటే ఒకరి హౌస్లో ఒకరు ఉండడం, బుధుడి హౌస్లో శుక్రుడు, శుక్రుడి హౌస్లో బుధుడు ఉండడం అనమాట. సో ఇలా ఉండడం వల్ల ఏంటంటే మీకు కంప్లీట్గా రియల్ ఎస్టేట్కి సంబంధించి ఏదైనా ఇష్యూస్ అనేవి ఫేస్ చేస్తూ ఉన్నా కావచ్చు, మదర్ హెల్త్ అనేది బాగా డిస్టర్బ్ అయిపోయి వాటికి సంబంధించిన ఇష్యూస్ ఫేస్ చేస్తూ ఉన్నా కావచ్చు, అవన్నీ కూడా చాలా హీల్ అవుతాయి అండ్ అవన్నీ కూడా చాలా సాల్వ్ అవుతాయి అనమాట. అండ్ హౌస్ షిఫ్టింగ్కి సంబంధించి ట్రై చేస్తూ ఉండి I mean shift అవుదాం అనుకుంటుంటారు కదా, రెంటల్ హౌసెస్ అనేటివి ట్రై చేస్తూ ఉండి అన్సక్సెస్ఫుల్ అవుతూ ఉంటే మీకు ఈసారి సక్సెస్ అవడానికి మంచి ఛాన్స్ అయితే ఉంది. అండ్ అట్లనే ఎందువల్ల అంటే ఆ చతుర్థాధిపతి అష్టమ స్థానంలోకి వెళ్ళడం వల్ల మూమెంట్ అనేది క్లియర్గా ఇండికేట్ చేస్తున్నాడు. సో కాబట్టి హౌస్ షిఫ్టింగ్కి సంబంధించి కూడా చాలా పాజిటివ్గా ఉందన్నమాట ఈ టైం పీరియడ్ అయితే. అండ్ మోస్ట్లీ ఇక్కడ అష్టమ తృతీయాధిపతి అయిన శుక్రుడు సప్తమ స్థానం నుంచి తన ఉచ్చ స్థానమైన మీనరాశిని చూడడము, అండ్ అక్టోబర్ 18 తర్వాత గురుడు యొక్క నవమ దృష్టి లగ్నం పైకి పడడం, ఇలాంటి యొక్క ప్లేస్మెంట్స్ వల్ల పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించి ఎక్కువ ఆలోచనలు అయితే వస్తాయన్నమాట. అంటే చేంజ్ అవ్వాలి మన పర్సనాలిటీ, మనం ముందున్న దానికి తర్వాత I mean ముందున్న దానికంటే చాలా మారాలి, మన పర్స్పెక్టివ్ అనేది మారాలి, జనాలు మనం చూసి విధానం మారాలి, ఓకే, విలువ అనేది పెరగాలి, ఇట్లా చాలా ఆలోచనలు అయితే వస్తాయన్నమాట పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన ఆలోచనలు అయితే. అండ్ ఇంకా బిజినెస్లో ఇంప్రూవ్మెంట్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. వెల్త్ వైజ్ పర్టికులర్గా బిజినెస్లో వెల్త్ వైజ్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా, అంటే మనీకి సంబంధించిన ఇంప్రూవ్మెంట్ చాలా ఉంటుంది. కాకపోతే పార్ట్నర్స్ సపోర్ట్ అనేది తక్కువగా ఉంటుంది అనమాట. ఓకే, సో పార్ట్నర్ సపోర్ట్ తక్కువ ఉంటుంది, ఒక్కరే అన్ని చేసుకోవాల్సి వస్తుంది. సో జనరల్గా మీకు పార్ట్నర్స్ అంటే 50-50 కష్టంలో కావచ్చు, మీకు లాభాల్లో కావచ్చు, ఏదైనా సరే చేసే వర్క్లో కావచ్చు. కానీ ఈసారి మీకు కొంచెం ఎక్కువ ఎఫర్ట్ పడే సిచ్యువేషన్స్ ఉన్నాయి. 60 to 65% work మీరే చేయాల్సి రావడం కానీ, జస్ట్ 35 or 40% work అవతల వాళ్ళు చేయడం కానీ, సపోర్ట్ అనేది అంతగా ఇవ్వలేకపోవడం కానీ, అండ్ వాళ్ళు ఇవ్వాలనుకున్న వాళ్ళ సిచ్యువేషన్స్ అనేది అంత అనుకూలించకపోవడం, ఇలాంటివి జరుగుతాయి అనమాట. సో కొంచెం కాంప్రమైజ్ అయ్యి మూవ్ అవ్వాలి, అప్పుడే కొంచెం బిజినెస్ అనేది మీకు జరుగుతుంది. సో వెల్త్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో లిటిల్ బిట్ కాంప్రమైజింగ్ అనేది ఉండాలి బిజినెస్ పార్ట్నర్షిప్స్లో, work wise and wealth wise మంచి గెయిన్స్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఇంకా సూర్యుడు, షష్ఠాధిపతి అయిన సూర్యుడు అష్టమ స్థానంలో నీచపడున్నాడు. సో ఖచ్చితంగా ఒక సజెషన్ అనుకోండి, అంతేగాని ప్రమోషన్ లాగా అనుకోవద్దండి. మీకు ఖచ్చితంగా ఒక అకల్ట్ గైడెన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మీరు ఏ అకల్ట్ గైడెన్స్ అంటే Astrology గైడెన్స్ అనమాట. సో Astrology గైడెన్స్ అయితే ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే అష్టమ స్థానం అనేది కొంచెం ఇక్కడ ఫైరీ ప్లానెట్స్తో నిండిపోయి కొంచెం ఇబ్బంది పడుతుంది అనమాట. Sudden changes, sudden decisions, sudden movements అనేవి ఉంటాయి లైఫ్లో. కొంచెం అకల్ట్ గైడెన్స్ అయితే తీసుకోవాలి. కాస్త మానసిక ప్రశాంతత కోసం కావచ్చు, కొంచెం ప్లానింగ్ కోసం కావచ్చు, ఫ్యూచర్ ప్లానింగ్ కోసం కావచ్చు, ఏదైనా అనుకోవచ్చు. సో కొంచెం అకల్ట్ గైడెన్స్ అయితే ఉండాలి. And long term health issues అన్నీ కూడా కొంచెం క్యూర్ అవుతాయి డెఫినెట్లీ. సో ఎందువల్ల అవుతాయి అంటే షష్ఠాధిపతి అంటే ఎవరు? మీకు రోగస్థానాధిపతి, శత్రు రోగ రుణస్థానాధిపతి. సో ఆ రోగస్థానాధిపతి అయిన సూర్యుడు అష్టమ స్థానంలోకి రావడం వల్ల, అష్టమ స్థానంలో నీచబడడం వల్ల స్ట్రెంగ్త్ను కోల్పోయాడు. సో స్ట్రెంగ్త్ను కోల్పోయినప్పుడు నెగిటివ్ ఆర్ పాజిటివ్ ఏది కూడా ఎక్కువ ఇవ్వలేడు. సో కాబట్టి హెల్త్ అనేది బాగా హీల్ అవుతుందన్నమాట డెఫినెట్గా. నెక్స్ట్ ఇంకా గురుడికి సంబంధించిన గోచారం పంచమ స్థానంలో జరుగుతూ ఉంది. అసలు ఎక్సలెంట్ గోచారం ఉంటుంది, చాలా లక్కీయెస్ట్ గోచారం. ఎందువల్ల అంటే ఇది ఉచ్చ స్థానం అవుతోంది గురుడికి. మీకు లగ్నాధిపతి దశమాధిపతి అవుతున్నాడు, అది పంచమ స్థానం అవుతోంది. మళ్ళీ అక్కడ నక్షత్రానికి సంబంధించిన మూమెంట్స్ అనేవి చాలా బాగుంటాయి. సో ఇక్కడ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష నక్షత్రాలకు సంబంధించిన మూమెంట్స్ చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇంకా ఈ యొక్క గురుడికి సంబంధించిన I mean వేరే ప్లానెట్స్ యొక్క దృష్టిలు గురుడి మీదకి వస్తాయి. సో ఇట్లా చాలా అండ్ ట్రైనల్ ఆస్పెక్ట్స్ వస్తాయి. సో చాలా ఉన్నాయన్నమాట. సో గురుడికి సంబంధించి వీడియో చూసుకుంటే మీకు ఆల్రెడీ ఒక 20-30 మినిట్స్ వీడియో అనేది ఎక్స్టెండ్ అయిపోద్ది. సో మన ఛానల్లో నెక్స్ట్ 10 or 20 days, sorry 10 or 15 డేస్లో గురుడికి సంబంధించిన మోస్ట్ డీటెయిల్డ్ వీడియో ఈ ట్రాన్సిట్ ఓన్లీ గురుడి ట్రాన్సిట్ బేస్ పైన చెప్తున్నాను అనమాట. సో చాలా బ్యూటిఫుల్ అండ్ ఎక్సలెంట్ ప్రిడిక్షన్స్ అయితే రాశాను. మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో జస్ట్ ఇప్పుడు ఈ మంత్లో ట్రాన్సిట్ ఉంది కాబట్టి కొన్ని పాయింట్స్ అయితే దాంట్లో నుంచి చెప్తాను. సో అది గమనించండి. లక్ అనేది చాలా ఎక్సలెంట్గా యాక్టివేట్ అవుతుంది అనమాట. ఎందువల్ల అంటే ఇక్కడ పంచమ స్థానం పూర్వపుణ్య స్థానానికి సంబంధించిన స్థానంలో గురుడు ఉండడము, ఆయన యొక్క పంచమ దృష్టి నవమ స్థానం, అది కూడా పూర్వపుణ్య స్థానానికి సంబంధించిన స్థానం. అండ్ నవమ దృష్టి మళ్ళీ లగ్నం పైకి రావడం. సో ఇవన్నీ కూడా 159 హౌసెస్ని యాక్టివేట్ చేస్తున్నాయి. సో అంటే పూర్వపుణ్య స్థానానికి సంబంధించి అండ్ పాస్ట్ లైఫ్ డీడ్స్ సంబంధించి అన్నీ కూడా యాక్టివేట్ అవుతున్నాయి అనమాట. సో పాజిటివిటీకి సంబంధించి అండ్ ఇవన్నీ చూసుకుంటే జూపిటర్ బ్లెస్సింగ్ అనేది చాలా హెవీగా ఉంటుంది. ఇంటెలిజెన్స్ పెరుగుతుంది, ఎడ్యుకేషన్లో మంచి గ్రేడ్స్ వస్తాయి, ఎడ్యుకేషన్కి సంబంధించిన ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగుంటుంది, గ్రాస్పింగ్ పవర్ బాగుంటుంది, క్రియేటివిటీకి సంబంధించిన వర్క్స్ అనేవి చాలా బాగా ఎక్సెల్ అవ్వగలుగుతారు, క్రియేటివిటీ పెరుగుతుంది, చిల్డ్రన్ నుంచి గెయిన్స్ అనేటివి చాలా బాగుంటాయి. Everything was very good అనమాట. స్టాక్ మార్కెట్లో గెయిన్స్ అనేవి కూడా చాలా బాగుంటాయి. ఎందుకంటే పంచమ స్థానం అనేది మీకు స్పెక్యులేషన్కి సంబంధించి, స్పెక్యులేటివ్ గెయిన్స్కి సంబంధించి, స్పెక్యులేషన్ అంటే stock market, share market, lotteries, racings, ఇవన్నీ కూడా అనమాట. సో స్పెక్యులేటివ్ మార్కెట్స్లో గెయిన్స్ అనేవి చాలా బాగుంటాయి. సో ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఇంకా నెంబర్ ఆఫ్ ప్రెడిక్షన్స్ ఉన్నాయి. సో అన్నీ కూడా చెప్తా, అన్నీ కూడా మీరు ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు, అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ అవుతారు. So most detail video soon వస్తుందన్నమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
అండ్ నెక్స్ట్ ఇంకా Mercury transit to Scorpio. So ఇక్కడ లగ్నం నుండి నవమ స్థానంలోకి సప్తమ చతుర్థాధిపతి అయిన బుధుడు అక్టోబర్ 24న వృశ్చిక రాశిలోకి ఎంటర్ అవుతాడు అనమాట. సో ఇలా ఎంటర్ అవడం వల్ల మీకు మేజర్గా ఇక్కడ జాబ్ ట్రయల్స్కి సంబంధించి, ఇంటర్వ్యూ ట్రయల్స్కి సంబంధించి ఇవన్నీ కూడా చాలా పాజిటివ్గా ఉన్నాయి. అండ్ అన్ని సక్సెస్ అవడానికి కూడా చాలా మంచి ప్లేస్మెంట్ అనమాట ఇది. డాక్యుమెంటేషన్కి సంబంధించి, కాంట్రాక్ట్స్ సైనింగ్కి సంబంధించి, సిగ్నేచర్స్కి సంబంధించి, ప్రాపర్టీ బయింగ్కి సంబంధించి, సెల్లింగ్కి సంబంధించి ఇవన్నీ ఇంకా నెంబర్ ఆఫ్ తీసుకుంటూ వెళ్ళొచ్చు అనమాట. సో ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. సో అక్టోబర్ 24th నుండి ఓకే. సో ఇవన్నీ కూడా నవంబర్లో ఎక్స్పీరియన్స్ చేస్తారు ఎక్కువగా మీరు, ఎందుకంటే అక్టోబర్ మంత్ అనేది ఆల్మోస్ట్ అయిపోతుంది, ఎండ్ అయిపోతుంది అక్కడికి. సో ఇట్లా అనమాట. సో ఇది ఈ వీడియోకి అయితే అక్టోబర్ మంత్లో మీకు లైఫ్లో ఇంపాక్ట్ అయ్యే మేజర్ ఏరియాస్ ఆఫ్ లైఫ్. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వీడియో వర్త్ అనిపిస్తే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. Have a nice day. So any type of consultations regarding life growth, financial astrology, marriage, marital life, timing of marriage or సంతానం, health, medical astrology, career horoscope reading, like మీకు ఇంకా టైప్ ఆఫ్ ప్రొఫెషన్ కావచ్చు, time of rise in profession and ఇంకా ఈ యొక్క బెస్ట్ డొమైన్స్, బెస్ట్ సెక్టార్స్, ఏ రంగాల్లో కలిసి వస్తుంది, ఎప్పటి నుంచి బాగుంటుంది, ఇవన్నీ కూడా క్లియర్గా చూపించుకొని, లేదా ఇప్పుడు చెప్పినవన్నీ కూడా కలిపి ఫుల్ horoscope ప్యాకేజ్ కావచ్చు, కమింగ్ 10 ఇయర్స్ వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైమ్స్ యొక్క ఫోర్కాస్ట్, 10 or 15 years వరకు గుడ్ అండ్ బ్యాడ్ టైం యొక్క forecast, in detailed PDF and doubt clarification session అన్నీ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి మీరు కాల్ ఆర్ వాట్సాప్ మెసేజ్ చేసి కన్సల్టేషన్ తీసుకోవచ్చు. విత్ ఇన్ ఫ్యూ అవర్స్లోనే మీకు రిప్లై అనేది ఇస్తారు. So free and post paid consultations అయితే ప్రస్తుతానికి ప్రొవైడ్ చేయలేను అనమాట. సో ఎందువల్ల అంటే నేను లిమిటెడ్ నెంబర్ ఆఫ్ కన్సల్టేషన్స్ మాత్రమే పర్ వీక్ కావచ్చు, పర్ మంత్ కావచ్చు, only limited number of consultations తీసుకుంటాను. సో ఇలాంటి టైం రెస్ట్రైంట్స్ ఉన్నప్పుడు నేను free and post paid consultations provide చేయలేను అనమాట. సో అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. So thanks for watching. Have a nice day.